హాయ్ గైస్, సింపుల్ ప్రాసెస్లో ఇలా టీ చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళందరూ ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటారు. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా ఇదే విధంగా టీని అయితే చేస్తూ ఉంటాను. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెనైతే పెట్టుకొని 1.5 గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకోండి. వాటర్ అనేది లైట్ గా హీట్ అయ్యాక ఇందులో అయితే 1.5 స్పూన్ వరకు టీ పౌడర్ అయితే వేసుకోండి. ఇప్పుడైతే 3.5 స్పూన్ వరకు షుగర్ అయితే వేసుకోండి. మీరు షుగర్ ప్లేస్ లో బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే పచ్చాలం ఉంటుంది కదా, దాన్ని అయితే ఈ విధంగా తురిమి వేసుకోండి చిన్న ముక్కనైతే. టేస్ట్ అయితే టీ చాలా బాగుంటుంది. అదే విధంగా 1.5 గ్లాస్ వరకు మిల్క్ అయితే వేసుకోండి. నేనైతే ఇక్కడ కాచి చల్లార్చిన పాలను అయితే యూజ్ చేసుకున్నాను. మీరు చల్లని పాలు కూడా యూజ్ చేసుకోవచ్చు, టేస్ట్ అనేది బాగానే ఉంటుంది. అదే విధంగా నేను ప్యాకెట్ పాలు కాకుండా బయట మనం కొనుక్కుంటాం కదా, ఆ పాలను అయితే యూజ్ చేసుకుంటాను. ఈ టీని అయితే ఒక 10 to 15 minutes బాగా మరగనివ్వాలి. అప్పుడే మనకి టీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా అయితే టీ అయితే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ గా ఉంటుంది. ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. Thank you so much watching అండి. Please like, share and subscribe to my channel. Thank you.